జాన్ పైపర్ అనేటువంటి ఒక గొప్ప దైవ సేవకుడు ఉన్నాడు. ఆయన వాళ్ళ ఒక అబ్బాయి పెళ్ళి అయిందనమాట. అప్పుడు ఆ అబ్బాయి అడిగాడని ఒక మంచి పద్యం రాశాడు ఆ కుర్రోడికి. చాలా అద్భుతమైంది. ఒకసారి తెలుగులో చెప్పాను మీకు అది ట్రాన్స్లేట్ చేసి. ఆ లాస్ట్లో ఏమంటాడంటే ప్రతిదానికి లాస్ట్లో love her more by loving less అంటాడు. తక్కువ ప్రేమించడం ద్వారా ఎక్కువ ప్రేమించు అని. అంటే యేసుక్రీస్తు వారిని ఎక్కువ ప్రేమించు, నీ భార్యను తక్కువ ప్రేమించు. అప్పుడు నీ భార్యని నువ్వు ప్రేమించినంతగా ఇంకెవరు ప్రేమించలేరు. సో అది సత్యం. నీ భర్తను యేసుక్రీస్తు వారిని అత్యధికంగా ప్రేమించు, నీ భర్తను ఆటోమేటిక్గా ఎక్కడ ప్రేమించాలో, నీ యొక్క పిల్లల్ని ఎలా ప్రేమించాలో, నీ బంధువుల్ని, నీ సహోదరుని ఎట్లా, అవన్నీ ఇవన్నీ కూడా ఒక లెవెల్లోకి వచ్చేస్తాయి. ఎప్పుడు? విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. ఆయన ప్రీసియస్గా ఉండాలి, ఆయన మన యొక్క కోరికగా ఉండాలి, ఆయన మన విలువలను, మనకి విలువైన వాటన్నిటినీ ఆయన విలువ దగ్గర మనము తూకం వేయాలి. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటని. అంటే ఆయన అమూల్యమైన వాడు, ఆయన దగ్గర తీసుకొస్తున్నాడు. ఇవన్నీ వాటి యొక్క విలువ ఎంతో అప్పుడు తెలుస్తుంది ఆయనకి. నిశ్చయముగా చూడండి, నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. యేసుక్రీస్తు వారు అమూల్యమైన వాడు. ఆయన్ని గూర్చి ఎరుగుట అనేది ఈ లోకంలో ఏ జ్ఞానము కూడా దానికి సరితూగదు. పెంటతో సమానముగా ఎంచుకుంటున్నాను అన్నాడు, నష్టముగా ఎంచుకుంటున్నాను. క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్రం వలనైనా నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనయ్యా అని యందు అగపడు నిమిత్తము ఏ విధము చేతనను మృతుల్లో నుండి నాకు పునరుత్థానము కలుగవలనని ఆయన మరణ విషయములో సమానుభవము గలవాడనై ఆయనను పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడొకట ఎట్టుదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. యేసు క్రీస్తు వారు అమూల్యమైన వాడైతే మిగిలిన వాటి యొక్క విలువ ఏంటో జ్ఞానోదయం అవుతుంది. ఆయన నేర్పిస్తారు.